హాయ్ ఫ్రెండ్స్, తాలికల పాయసం చేస్తున్నా. పిండి వేసుకోనికి పాల పాలల్లో కొంచెం బెల్లం వేసుకోవాలి. అట్లా వేసుకోవడం వల్ల తాలకలు టేస్ట్ ఉంటాయి. పిండి తీసుకోవాలి, గోధుమ పిండి. అందులో కొంచెం వరిపిండి వేసుకోవాలి. వరిపిండి వేసుకున్నాక కొంచెం నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంతకుముందు పాలు బెల్లం కలుపుకున్నాం కదా, కరిగిపోయింది. ఐదు నిమిషాల పక్కకు ఉంచుకోవాలి దీన్ని. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇవి పోసుకోవాలి. పాలను కొంచెం కొంచెం పోసుకోవాలి, కలుపుకోవాలి. ఇట్లా బెల్లం పాలు పోసుకోవడం వల్ల తాలికలు తీయగా మంచిగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. చూడండి ఎలా అయిందో మెత్తగా. నీళ్ళైనా కలుపుకోవచ్చు, పాలైనా పోసుకోవచ్చు, మన ఇష్టం. తాలికలకు చేయడానికి పిండి పక్కన పెట్టుకోవాలి. తాలికలు వేసుకోవాలి ఇప్పుడు. చూడండి, తాలికలు ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ పిండిలో ముంచాలి. ఎందుకంటే ఒకదాని మీద ఒకటి అతుక్కోకుండా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ తాలికలైనవి. తర్వాత గిన్నె తీసుకోవాలి. తీసుకున్నాక స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగించాక గిన్నె పెట్టుకున్నాక నెయ్యి పోసుకోవాలి. పోసుకున్నాక జీడిపప్పు వేసుకోవాలి. కిస్మిస్ వేసుకోవాలి. వాటర్ పోసుకోవాలి పాయసానికి తగినంత.
పాయసానికి తగినంత పోసుకోవాలి. వేడి కావాలి కొంచెం. ఇక్కడ చూపెట్టు. వేడైనాయి కొంచెం వాటరు. వేడైనాక తాలికలు వేసుకోవాలి. ఇట్లా విడివిడి వేసుకోవాలి. విడివిడి వేసుకోవడం వల్ల తాలికలు ముద్దగట్టకుండా ఉంటాయి. ఇట్లా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత ఉడకబెట్టుకోవాలి. కొద్దిసేపు మంచిగా ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు ఉడికి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయినాయో, ఉడికినాయో లేదా అని చెక్ చేసుకోవాలి. ఉడికినాయి. తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. పాయసానికి తగినట్టు. ఒక రెండు మూడు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇట్లా బెల్లం కరిగిపోతుంది. అప్పుడు చిక్కగానికి గోధుమ పిండి వేసుకోవాలి. కొంచెం వేసుకున్నాక కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవడం వల్ల ఉండలేకుండా కనబడుతుంది. తర్వాత మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న బాదం కిస్మిస్లు వేసుకోవాలి. యాలకుల పౌడర్ వేసుకోవాలి. టేస్ట్ ఉంటుంది. చూడండి ఎలా అయిందో.
మనం ఇప్పుడు బంద్ చేసుకోవాలి, స్టవ్ బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక ఐదారు నిమిషాలు చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత పాలు పోసుకోవాలి. పాలు పగలకుండా ఉంటాయి. చూడండి, కొంచెం చల్లార్చిన తర్వాత పాలు పోసుకోవాలి. వేడివేడిగా పోసుకోవడం వల్ల పాలు విరిగిపోతాయి. ఒక కప్పు పాలు పోసుకుంటున్నాను నేను. పోసుకున్న తర్వాత మన చిక్కగా కావాలనుకుంటే చిక్కగా, పలసగా కావాలనుకుంటే కొన్ని పాలు పోసుకోవచ్చు. అంతే. చూడండి ఎలా ఉందో. వావ్, బాగుంది. అంతే, రెడీ. Okay, bye friends.